మ్యూచువల్ ఫండ్స్ మీద డిసెంబర్ నైన్టీన్త్ న వెల్త్ వ్యాగాన్ మరియు మిరే అసెట్ సంయుక్తంగా కండక్ట్ చేసే ఎడ్యుకేటివ్ వెబినార్ కి రిజిస్టర్ అవ్వండి.
తెలుగు ఇండస్ట్రీ గురించి చాలా రూమర్స్ వింటూ ఉంటాం మనం బయట. అంటే తెలుగు ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ ఆఫర్స్ ఉంటాయి అని చెప్పేసి, సీరియల్స్లో ఫర్ ఎగ్జాంపుల్ బయట వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, ఇదేమైనా ఎప్పుడైనా బాధ వేసిందా మీకు అలా?
అవును, చాలాసార్లు బాధేసింది, దాని మీద పోరాటం చేశాను, అది ఆపుతానని గెలిచాను ప్రెసిడెంట్గా, అది ఆపడానికి ట్రై చేస్తున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ అనకూడదు కానీ ప్రాబ్లం మన దగ్గరే ఉందండి.
అవునా? ఓకే.
అంటే మన తెలుగు వాళ్ళు ఫస్ట్ కొంచెం మోటివేట్ అయ్యి, లేదు ఇద్దరికన్నా ఒక సీరియల్కి ఎక్కువ ఉండకూడదు అని ఫిక్స్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళని ఆపడం పెద్ద విషయం కాదండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ చాలామంది అర్థం కాని విషయం ఏంటంటే పరభాష వాళ్ళ మీద మనకేం కోపం లేదు, వాళ్ళు రావచ్చు, ఇక్కడ పని చేసుకోవచ్చు, ఇక్కడ సంపాదించుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు, సెటిల్ అయిపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అది సీరియల్కి ఇద్దరు మ్యాక్స్ ముగ్గురు అయితే బాగుంటుంది.
హ్మ్. ఓకే.
కానీ ఒక తెలుగు సీరియల్ తీస్తూ ఇక్కడ తెలుగు సంప్రదాయాన్ని చూపిస్తూ మన తెలుగు వాళ్ళకన్నా ఏడుగురు బయట వాళ్ళు ఉంటే, మన ఇద్దరు మన వాళ్ళు ఉంటే ఇంక మనం ఏం చూపిస్తున్నాం అండి?
హ్మ్. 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 అదొక బాధాకరమైన విషయం. పోరాడుతున్నారు. మీరు ఒక్కరే పోరాడితే అవ్వదు కదా అనేది.
అంటే నేను ఒక్కడినే కాదండి, అందరూ మోటివేట్ అవ్వాలండి. అంటే తెలుగు వాళ్ళందరూ మోటివేట్ అయితే దీనికేం మనం ఓడబడక్కర్లేదు, రాళ్ళు ఇసిరేయక్కర్లేదు, అవేం చేయక్కర్లా.
అవును.
అందరం కలిసికట్టుగా ఒక ఒక వినమ్రంగా అడగాలి ఛానల్స్ని కానీ ప్రొడ్యూసర్స్ని కానీ.
హ్మ్. హ్మ్.
అది దాటితే అప్పుడు డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్.
బట్ నేనేమంటానంటేనండి, ఒక మనకు కావాల్సిందంటే మార్పు అండి, సింపుల్ అండి. ఇక్కడ ఏమైపోతుందంటే మనకి ప్రాబ్లం ఏమైపోతుందంటేనండి, నేను గనక భయం ఉంటుంది ప్రతివాడికి, నేను గనక ఇప్పుడు కోఆపరేట్ చేస్తే నన్ను తీసేస్తారేమో, నాకు వేషం, అది అది గనక పోతేనే మనందరం బాగుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మనం కోఆపరేట్ చెయ్యాలి.
కోఆపరేట్ ఎప్పుడు అండి, ఇప్పుడు సింపుల్ అండి. ఇప్పుడు నేను ఇన్నేళ్ళు ఇండస్ట్రీలో ఉన్నాను, ఎందుకు ఇంకా ఉన్నానని చెప్పాను, నిర్మాత బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి ఇంకా నేను పని చేస్తున్నానండి.
హ్మ్.
అలాగే మనం కూడా పక్క ఆర్టిస్ట్ బాగుండాలని కోరుకుంటే, అరే నాకు వచ్చిన అవకాశం ఇంకో ఇంకో మనిషికి రావట్లే కదా, పోనీ మనందరం కూడా చెబుదాం, ఫస్ట్ మెల్లగా చెప్పి చూద్దాం.
ఓకే. హ్మ్. హ్మ్.
సామదాన భేద దండోపాయాలు అంటామండి.
దండోపాయాలు. అవును.
ఫస్ట్ చెప్పి చూస్తాం, రానప్పుడు అందరం కలిసికట్టుగా ముందుకొచ్చి ఇద్దరికంటే నాన్ తెలుగు ఒక సీరియల్లో ఉంటే మేము పని చేయం, మేము పని చేయం ఆగిపోవాలండి.
హ్మ్. అబ్బా!
ఆ రోజు ఆగుతుందండి.
ఆ రోజు వరకు.
తప్పదండి. ఇప్పుడు ఫస్ట్ మార్పు మనలో రావాలి, పక్కాడు గురించి మనకెందుకండి ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సింపుల్ అండి, ఓజీ సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది.
అవును.
ఈ మధ్యన ఒక మాట విన్నాను, బెంగళూరులో ఓజీ సినిమా రిలీజ్ అయిందండి.
రే చేయొద్దన్నారు.
ఓజీ సినిమా టైటిల్ ఇంగ్లీష్లో ఉంది, ఓజీ అని రాసుంది, తెలుగులో అలాగే ఉంది, అక్కడ అలాగే ఉంది, కింద ఓజాస్ గంభీర్ అని వస్తుంది కదా.
హ్మ్. అవును. అవును.
వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కన్నడలో మారిస్తే రిలీజ్ చేయమన్నారు.
అవును. కరెక్ట్. రిలీజ్ చేయనివ్వలేదు.
అంటే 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 పవన్ కళ్యాణ్ గారు లాంటి స్టార్కి అక్కడ ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న మనిషిని వాళ్ళు ఆ సినిమాని మీరు కన్నడ లిపిలోనే పెడితేనే రిలీజ్ చేస్తా అంటే వాళ్ళు ఎంత స్థాయిలో యూనిటీ ఉంది మన అంటే మనకంత అక్కలా, అంత స్థాయి వద్దు మనకి.
ఆపేశారు. హ్మ్. హ్మ్. అదే కదా! మరి అంత పెద్ద స్థాయి ఉన్న హీరోకి కూడా అవ్వలేదు. హ్మ్. హ్మ్.
మీరు కన్నడ సినిమాని రిలీజ్ చేసుకోండి, బట్ నేనేమంటానంటే అవకాశాలు ఇచ్చినప్పుడు కళాకారులకు ఇవ్వండి అంట, తెలుగు వాళ్ళని ప్రిఫరెన్స్ ఇవ్వండి.
హ్మ్. ఆ! తెలుగు కళాకారులకి.
మన దగ్గర చాలామంది ఆర్టిస్టులు ఉన్నారండి.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే అందరూ అంటారు కౌశిక్ చాలా మంచి ఆర్టిస్ట్, అలాగే నేను చెప్పగలను చాలామంది మంచి ఆర్టిస్ట్ ఉన్నారు మనకి
హ్మ్. ఉన్నారు. అవకాశాలు లేక మిగిలిపోయినోళ్ళున్నారు.
మిగిలిపోయిన వాళ్ళు, నాలాగా ప్రాంప్టింగ్ లేకుండా చెప్పగలిగే వాళ్ళు, ప్రొడ్యూసర్ కోఆపరేట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి.
అవును. ఓకే.
నేను ఇరవై పేర్లు చెప్పగలను మీకు ఇప్పుడు, లేడీస్ జెంట్స్, బట్ వాళ్ళందరూ మిగిలిపోయారు.
అవునా? హ్మ్.
ఎందుకు?
టైము అంటే ఈ క్యారెక్టర్స్ అన్ని మనం నాన్ తెలుగు వాళ్ళకి ఇవ్వడం వల్ల, అంటే మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు రావడం నాకు ఇబ్బంది లేదు, లిమిట్లో వస్తే చాలు నాకు.
అవకాశం లేదు. హ్మ్. అయ్యో! ఆ! ఇద్దరు ముగ్గురుంటే హ్మ్.
మ్యాక్స్ ముగ్గురు అండి సీరియల్కి, ఇద్దరు లేదా ముగ్గురు. మీరు ఒక సీరియల్లో పది మంది ఆర్టిస్ట్ ఉంటే తొమ్మిది మంది వాళ్ళే ఉంటే ఇక మనం ఎక్కడ భోజనం చేస్తాం అండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే నమ్ముకుని వచ్చి ఎక్కడ భోజనం చేస్తాం?
ప్రాంతీయ భేదం వాళ్ళకుండొచ్చు. మనకుండొద్దా? మనోళ్ళు అంత గట్టిగా నిలబడలేరా?
ఏమంటే ప్రాంతీయ భేదం కూడా పాయింట్ కదండి, ఇది క్రియేటివ్ ఫీల్డ్ అండి, ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు, బట్ లిమిటేషన్ ఉండాలంటున్నాను.
హ్మ్. అవును. హ్మ్.
నన్ను ఎలా చేస్తారా బెంగళూరులో?
చేయరుగా.
ఇంకో ఆర్టిస్ట్ని రాణిస్తారా? మరే గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్.
సమస్యే లేదు. హ్మ్.
నన్ను రానివ్వండి, మా ఆర్టిస్ట్ని రానివ్వండి బెంగళూరుకి, మేము మేము యాక్సెప్ట్ చేస్తాం అక్కడి నుంచి. మీరు మమ్మల్ని రానివ్వరు, మీరు వస్తే మేము ఒప్పేసుకోవాలి, అక్కడే ప్రాబ్లం నాకు.
హ్మ్. మీరు మమ్మల్ని రానిస్తే?
రానివ్వండి, మీరు కన్నడకి మమ్మల్ని రానివ్వండి, మేము ఆర్టిస్ట్ అందరం కన్నడలో వెళ్తే కన్నడ సీరియల్ మేము పని మమ్మల్ని ఒప్పుకోండి.
హ్మ్.
అక్కడ టెక్నికల్ ప్రాబ్లం, మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
అక్కడ వాళ్ళు సింగ్ సౌండ్లో పనిచేస్తారు, అంటే మైక్స్ పెట్టేసుకుని పనిచేస్తారు.
హుహు. ఓకే.
మన దగ్గర ప్రాంప్టింగ్ అలవాటు నైంటీ పర్సెంట్ మందికి.
హ్మ్.
నాలాగా ప్రాంప్టింగ్ లేకుండా యాక్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది.
తక్కువ మంది.
నేను, నీరజ గారు, మన భరణి గారు, శేఖరు, చంద్రశేఖరు, మేమందరం వితౌట్ ప్రాంప్టింగ్ యాక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తక్కువ మంది ఉన్నాం.
ఓకే.
సో బట్ అక్కడ వాళ్ళ రూలే అది, వాళ్ళు వితౌట్ ప్రాంప్టింగ్ అందరూ యాక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మాతృభాష తెలిసి ఉండాలి.
హ్మ్.
మనకి మన కన్నడ రాదు కాబట్టి అక్కడ మనం చేయలేం.
హ్మ్. మనం ఓకే.
ఈ టెక్నికల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
బట్ నేనేమంటానంటే దానికన్నా సొల్యూషన్ మీరు కనిపెట్టండి.
హ్మ్.
మమ్మల్ని తీసుకెళ్ళి బెంగళూరులో యాక్ట్ చేయించండి, ఒకళ్ళనో ఇద్దరును.
ఓకే.
మీరు ఏడుగురు వస్తున్నారు కదా, మమ్మల్ని ఇద్దరు తీసుకెళ్ళండి.
హ్మ్.
నా లాజిక్ అదే.
అదే. అదే.
ఇప్పుడు ఏదైనా అండి, give respect and take respect అంటాం కదా, ఇచ్చిపుచ్చుకుందాం, మాకేం ప్రాబ్లం లేదు.
అంతేగా. మీరివ్వండి, ఇచ్చి పుచ్చుకోండి అంతే. హ్మ్.
కాకపోతే తెలుగు సీరియల్లో తెలుగు ఆర్టిస్ట్ని పెట్టుకోకుండా మీరు తెలుగు సంప్రదాయాన్ని చూపిస్తూ పది మందిలో ఎనిమిది మందిని వాళ్ళకే ఇస్తే పర్మనెంట్ క్యారెక్టర్కి డ్రైవర్ క్యారెక్టర్కి మేమా?
హ్మ్.
అది కాదు కదా. అంటే మీరు చూపించే తెలుగు కల్చర్ని, తెలుగు కల్చర్ని చూపిస్తున్నారు ఆడియన్స్కి.
యెస్.
ఆడియన్స్ ఆ మాట ఫీల్ అవుతున్నారు, అరే మాకు మమ్మ వీళ్ళని చూస్తుంటే మాకు అసలు ఆ తెలుగు నేటివ్ రావట్లేదని.
హ్మ్. తెలుగు యెస్. యెస్. నేటివిటీ పోతుంది.
నేటివిటీ పోతుంది, నేటివిటీ పోతుందని మీరు ఫీల్ అవుతున్నప్పుడు మెయిన్ క్యారెక్టర్స్ వరకు పెట్టుకోండి వాళ్ళని, మీరు తీసుకురండి.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్ అనండి, పాకిస్తాన్ అనండి, పాకిస్తాన్ తీసుకురండి మాకు ఓకే.
హ్మ్.
కానీ ఇద్దరే సీరియల్కి ఆర్ ముగ్గురు మ్యాక్సిమం. మీరు ఇద్దరు కాకుండా ముగ్గురు కాకుండా ఏడుగురిని తీసుకొచ్చి ఓ డ్రైవరు, ఓ కాంపౌండరు, ఓ క్లీనరు, ఓ పని మనిషి మాకు ఇస్తే ఇంకా ఆడియన్స్ ఏం ఎంజాయ్ చేస్తారో మన సంస్కృతి ఎక్కడ చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఎక్కడ చూపిస్తున్నారు?
బట్ అండ్ ఇది వేరేగా బయటికి వెళ్తుంది.
తెలుగు వాళ్ళకి మీరిచ్చే వాల్యూ అదేనా?
వాళ్ళు ఏమంటున్నారు, ఆ కౌశిక్ నాన్ తెలుగు వాళ్ళని వద్దంటాడు. నేను ఎప్పుడు వద్దనండి, నేనే బయటికి వెళ్ళి పనిచేస్తాను మెడ్రాస్లో, నేను ఎందుకు వాళ్ళని వద్దంటా?
హ్మ్. ఓకే.
Basic common sense, practice what to preach అంట.
హ్మ్. హ్మ్.
నాకు రావడం ప్రాబ్లం కాదు, మీరు రండి, లిమిట్లో రండి.
అది.
ఛాన్స్ కదా చెప్తున్నా, ప్రొడ్యూసర్ కదా చెప్తున్నా, తెచ్చుకోండి, ఇద్దరిని తెచ్చుకోండి, ముగ్గురిని తెచ్చుకోండి, సింపుల్ అండి.
హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్లు ఏమంటారు, ఛానల్స్ ఒప్పుకోవట్లేదు అంటారు, ఛానల్స్ ఏమంటారు, ప్రొడ్యూసర్లు ఒప్పుకోవట్లేదు అంటారు. వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు.
హ్మ్.
ఇక్కడ బలైపోయేవాడు ఆర్టిస్ట్.
యాక్టర్స్. అదే ఆర్టిస్ట్‌లకే బాధంతా. సో, ఇందాక మీరు మాట్లాడుతూ ప్రొడక్షన్ వైపు మాత్రం అడుగేయను అని అన్నారు. ఇప్పుడు డైరెక్షన్ కూడా ఏసేసారు కాబట్టి.
ఇంక వేరండి, డెఫినెట్ నేను
అదే ఎందుకని ప్రొడక్షన్?
అంటే నాలాంటి వాడి మెంటాలిటీకి సెట్ అవుదండి.
హ్మ్.
అంటే నేనేంటంటే క్రియేటివ్ యాక్టివ్ ఎక్స్పెక్ట్ చేస్తా అంటే నేను ఎవరిని బ్లేమ్ చేయట్లా.
హ్మ్.
ఇప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు సీరియల్కి ఈపీ ఉంటాడు, ఈపీ లొకేషన్కి వస్తాడు.
హ్మ్.
వాళ్ళ షెడ్యూల్కి మనకి షూటింగ్లు సెకండ్ ఫోర్త్ ఫస్ట్ థర్డ్ షూటింగ్లు అవుతాయండి.
హ్మ్.
ఆ షెడ్యూల్ అరవై సీన్లు ఓకే చేయాలి. వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఇరవై సీన్లే ఓకే చేస్తారు, ఇంకా పది సీన్లు రావు. ఈలోపు డేట్లు ఆర్టిస్టులు డేట్లు పోతాయి. నాకు ఈ టెన్షన్ ఎవరు పడతారండి?
హ్మ్.
నేను గట్టిగా మాట్లాడితే కోపాలు వస్తాయి, నేనేమో ఆగే టైపు కాదు.
<laughs> కాదు. మనకెక్కడ అసల.
అందుకని మనకి వద్దన్నప్పుడు
వద్దు.
నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు కౌశిక్.
<laughs> సుమతి కాదు కౌశిక్.
కౌశిక్ ఎందుకంటే ప్రాక్టికల్ తెలుసండి జరిగేది అది అన్ని ఛానల్స్లో.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు అంటే అది వాళ్ళ తప్పు కూడా కాదండి.
అవును. హ్మ్.
వాళ్ళకు పద్నాలుగు సీరియల్స్ అవుతుంటే ఐపీలు అందరూ కూర్చుని డిస్కస్ చేసి టీఆర్పీ ఇష్యూ ఉంది. ఇప్పుడు టీఆర్పీ వాళ్ళు వాళ్ళందరూ కూర్చుని వాళ్ళు దానిలో పెద్ద వాళ్ళు దాన్ని ఒక యుద్ధంలో చేస్తారు ఆ మీటింగుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవన్నీ ఓకే, ప్రొడ్యూసర్ దాకా సీన్లు వచ్చేప్పటికీ ఆ షెడ్యూల్ రెండు ఇరవై సీన్లు కానీ రావట్లా.
ఓకే.
ప్రొడ్యూసర్కి ఏంటి, మా ఆర్టిస్ట్ డేట్స్ అన్నీ బ్లాక్ అయి ఉంటాయి.
హ్మ్.
నా డేట్ మళ్ళీ దొరకదు థర్డ్ వీక్ దాటితే, బట్ వాడికి నా డేట్ కావాలి, మళ్ళీ అడుక్కోవాలి.
ఓకే. హ్మ్. కావాలి.
ఇవన్నీ ఎవరు పడతారండి? అందుకే సైలెంట్గా వచ్చామా, పని చేసామా, డబ్బులు తీసుకున్నామా, బయలుదేరామా, బెస్ట్.
అంతేనా? కానీ సీరియల్ యాక్టర్స్.